నమస్తే ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు మన రాజోలు వెళ్ళారు. ఆ రాజోలు బహిరంగ సభలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి రానివ్వం, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి వస్తేనే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు, ఎలా వస్తారో చూస్తాం, పదిహేనేళ్ళు ఇరవై ఏళ్ళు మాదే అధికారం అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మంచిది. ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము రానివ్వం రానివ్వం అంటున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం కాకుండా వీళ్ళు ఆపగలరా? వీళ్ళు ఇలా అంటున్నప్పుడు నాకు ఒక డౌట్ కూడా వచ్చింది. నిజంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళకి ఎలక్షన్స్ యుద్ధం జరిగినప్పుడు ఈ ఈవీఎంలు కానీ లేకపోతే ఈవీఎంలు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారే గెలిచేవారు, నేను కాదు. ప్రజల్లో మెజారిటీ జనం అనుకుంటున్నారు, మెజారిటీ జనం ఈవీఎంలు లేకపోతే. ఎందుకంటే మొన్న బీహార్ ఎలక్షన్లో కూడా ఈవీఎంల గ్యాంబ్లింగ్ జరిగిందనేది ఒక నానుడి. మరి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు రానివ్వో రానివ్వో అని ఘంటాపథంగా చెబుతున్నారంటే వీళ్ళకి ఎక్కడిదా దమ్ము? ఈవీఎంల నుంచి వచ్చింది కాదా? నాకు కొంచెం భయం కూడా వేసింది. ఈవీఎంలను కానీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో వాడితే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా లేదనేది కూడా డౌట్. ఎందుకంటే ఏ నార్మల్ ప్రజలను అడిగినా వాళ్ళు చెప్పేది ఒకటే, ఆ ఏముంది అబ్బా, దేనికి ఓటేసినా వెళ్ళి బీజేపీకి పడిద్దంట, దేనికి ఓటేసినా వెళ్ళి సైకిల్గా పడిద్దంట, ఏమో ఎలక్షన్లు తొక్కలాగా ఉన్నాయి బొక్కలాగా ఉన్నాయి అని వాళ్ళు బోలెడు మంది. కామన ప్రజలకు కూడా తెలుస్తుంది ఈ ఈవీఎంల్లో ఏదో మోసం జరుగుతుందని, ఈ ఈవీఎంల్లో ఏదో గోల్మాల్ చేస్తున్నారని, ఈ ఈవీఎంల్లో ఏదో ట్యాపరింగ్ చేస్తున్నారని. అందుకే కదా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అంత ఘటాంపదంగా చెబుతున్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు రారు అని. అందుకనే నేనే చెప్పేది ఏంటంటే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ కేడర్ మొత్తం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ఎంత ఏకమయ్యి, ఎంత ప్రజలందరూ ఏకమయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినా ఈవీఎంలో ట్యాపరింగ్ జరిగితే, ఈవీఎంలో మోసం జరిగితే ఎవరికి ఓట్లు పడతాయి? కూటమికి పడతాయి. అందుకని నా విన్నపం ఏంటంటే ఈవీఎంలు లేకుండా ఎలక్షన్ జరిపే విధంగా ప్రజలు ఒత్తిడి చేయండి, వైసీపీ కేడర్ ఒత్తిడి చేయండి. అప్పుడు నిజంగా కూటమి గెలిస్తే గెలిచింది, వైసీపీ గెలిస్తే గెలిచింది. అలాగే తప్ప ఈ ఈవీఎంల్లో ఎలక్షన్స్ పెట్టి అందులో కూటమి గెలిచిందంటే మాత్రం మెజారిటీ ప్రజలకు మాత్రం అనుమానమే. ఇది నాకు కూడా కలిగిన అనుమానం. అందుకని దయచేసి ఇది కార్యకర్తలు కానీ లేకపోతే వైసీపీ లీడర్స్ కానీ దీన్ని మనసులో పెట్టుకోండి. నాకు ఎందుకో నాకు అనిపిస్తుంది రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ జనం తండోపు తండోపులుగా వస్తున్నారు. మరి వీళ్ళందరూ ఓట్లు వేయలేదా? వేశారు. మరి ఎందుకు ఓడిపోయారు? ఈవీఎంలు మోసం చేసే. ఎక్కడ పోయినా చంటి పిల్లల్ని ఎత్తుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తున్నారు. వాళ్ళందరూ వేయలేదా? వేశారు. మరి ఎందుకు ఎక్కడ కాక నిన్న ఎక్కడ ఎందుకు నన్ను ఎక్కడో స్వాములు మాట్లాడుకుంటే ట్రైన్లో కూడా ఆ స్వాముల్లో కూడా అక్కడ ఒక పది మంది ఉంటే తొమ్మిది మంది జగన్మోహన్ రెడ్డి గారి తరపున మాట్లాడారు. అంటే మెజారిటీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ఉన్నారు. మరి ఈవీఎంలోకి వెళ్ళేళ్ళకి ఏమవుతుంది? ఫెయిల్ అవుతున్నాయి. మనందరూ దాన్ని నిజమే అనుకుంటున్నాం. నిన్న కూడా ఏదో సర్వే జరిపితే బిగ్ టీవీ ముప్పై ఐదు మంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పారు, ఇరవై మంది రారని చెప్పారు, వచ్చే ఛాన్స్ ఉంది నలభై ఐదు పర్సెంట్ చెప్పారు. అంటే అరవై డెబ్బై పర్సెంట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని ప్రజలు చెబుతున్నారు. కానీ ఈవీఎంల్లో మోసం జరుగుద్ది. దయచేసి నాది ఒకటే రిక్వెస్ట్, నిజం గెలవాలి, అబద్ధం వాడాలి. నిజం గెలవాలంటే ఈవీఎంలు ఉండకూడదు, అబద్ధం వాడాలంటే ఈవీఎంలు ఉండకూడదు. జై ప్రజాస్వామ్యం.